నమస్తే అండి, welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు అండ్ welcome to England. ఈ వీడియోలో carnivorousplants అంటే నాన్ వెజిటేరియన్ మొక్కలు, మాంసాహారి మొక్కలు అన్నమాట. పురుగుల్ని, చిన్న జంతువుల్ని అంటే చిన్న ఎలకలు, గబ్బిలాలు, కప్పల్ని తిని జీర్ణించుకోగలిగిన మొక్కలు, వీటి గురించి తెలుసుకుందాం. ఈ జాతికి చెందిన వాటిలో చాలా రకాలు ఉంటాయి. అందులో Pitcher plant అనే రకాన్ని చూద్దాం ముందు. పిచ్చర్ అంటే కూజా. ఈ మొక్క ఆకులు కొన్ని కూజాలాగా మారి చాలా వింతగా ఉంటాయి. ఈ వింత ఆకులు చాలా తెలివిగా కూజాలకి మూతలు కూడా తయారు చేసుకున్నాయి. వామ్మో! ఈ మూతలకి తేనెలాంటి ద్రవం ఊరి క్రిమికీటకాలని అట్రాక్ట్ చేస్తుంది. ఈ మొక్కల్లో కొన్నిటికి సెంటు కూడా ఉంటుందట, దానికి కూడా పురుగులు అట్రాక్ట్ అవుతాయి. ఈ మూత నుంచి జారిన ఓట కూజా లోపల పడి ఆ గోడలన్నీ స్లిప్పరీగా అంటే జారిపోయేలాగా చేస్తాయి. పురుగులు వాటి మీద నుంచి పైకి రాలేవు. అంతేకాదు, ఈ కూజా గోడలకి సన్నటి నూగు కానీ పొరలు కానీ ఉంటాయి. అందుకని లోపల పడ్డ ఈ పురుగులు మళ్ళీ పాక్కుంటూ పైకి ఎక్కలేవు. ఈ కూజా అడుగున డైజెస్టివ్ జ్యూసెస్ అంటే జీర్ణం అయ్యేలా ఉండే జ్యూసెస్ ఉంటాయి. అవి పురుగుల్ని జీర్ణం చేసుకుంటాయి. అప్పుడు పురుగుల్లో ఉన్న నైట్రోజన్, ప్రోటీన్, యూరియా లాంటి పోషక పదార్థాలన్నీ మొక్కలోకి ఎక్కుతాయి. ఈ కూజా మూత వర్షం పడినప్పుడు ఆ వాన నీరు కూజాలోకి వెళ్లకుండా చేస్తుంది. ఎందుకంటే వాన నీరు కూజాలో పడిపోతే అది ఆ జీర్ణించే జ్యూసెస్ ఉంటాయి కదా, డైజెస్టివ్ జ్యూసెస్, అవన్నీ డైల్యూట్ అయిపోతాయి, అంటే పలచబడిపోతాయి. అందుకని మూత దాన్ని చక్కగా రక్షిస్తుంది. కొన్ని పిచ్చర్ ప్లాంట్స్లో అయితే గబ్బిలాలు ఈ కూజాలో దూరి గూడు కింద వాడుకుంటాయట. అందులో గబ్బిలాలు విసర్జిస్తే దానిలో కూడా నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటుంది కదా, అది మొక్కలు పీల్చుకుంటాయి. మరి మొక్కలు ఇన్ని రకాల ట్రిక్స్ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది? మొక్కలు మర్డరర్స్ కింద మారవలసిన అవసరం ఏమిటి? ఎందుకంటే ఈ మొక్కలు పెరిగే చోట ఆహారానికి పెద్ద కాంపిటీషన్ ఉంటుంది. ఇవి రెయిన్ ఫారెస్ట్లో కనుక పెరిగితే అక్కడ కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవిలా ఉంటుంది. అన్నీ జామ్ ప్యాక్డ్ అనమాట, చెట్లు, మొక్కలు, తీగలు. దాంతో ఆహారానికి పెద్ద కాంపిటీషన్. కొన్ని కొన్ని ఏరియాస్లో పెద్ద చెట్లు లేకపోయినా అసలు మట్టిలో సారమే ఉండదు. ఎక్కడైతే ఆహారానికి కాంపిటీషన్ ఉంటుందో అక్కడ జీవరాశులన్నీ రకరకాల వింత వింత ట్రిక్స్ ఉపయోగిస్తాయి.
ఇది Venus fly trap. ఆకుల చివర ముళ్ళుంటాయి. పురుగు తగలగానే ఆకులు ముడుచుకుని ఆ ముళ్ళు క్రిస్ క్రాస్గా పురుగుని బందీ చేస్తాయి. ఆకు నుంచి డైజెస్టివ్ జ్యూసెస్ వచ్చి జీర్ణం చేసుకుంటుంది ఈ మొక్క. ఆకు మళ్ళీ విడిపోయి నెక్స్ట్ విక్టిమ్ కోసం రెడీ అవుతుంది. ఇక ఈ మొక్క చూడండి, ఆకు చివర నీటి బిందువుల్లా ఉన్నాయి కానీ అది జిగురు. పురుగు దానికి అంటుకుంటే ఇక ఎంత గింజుకున్నా లాభం లేదు. ఇది ట్రంపెట్ పిచ్చర్ ప్లాంట్, నార్త్ అమెరికాలో పెరుగుతుంది. ఇందులో కొన్ని రకాలకి కూజాలో మత్తు పదార్థం కూడా ఊరుతుందట. దాంతో అందులో పడ్డ పురుగులు మత్తెక్కి ఇంకా కదలలేవన్నమాట. ఎప్పుడైతే ఆహారం సరిపడదో అప్పుడు జంతువులు, జంతువులేమిటి మనుషులు కూడా ఒకళ్ళనొకళ్ళు చంపుకోవడం జరుగుతుంది. చివరికి మనిషిని మనిషి తినడం అంటే కెనబలిజం కూడా జరిగిన సంఘటనలు ఉన్నాయి హిస్టరీలో. కానీ మొక్కలు ఈ విధంగా నాన్ వెజిటేరియన్స్ కింద మారటం మనకి వింతగా ఉన్న ఎవల్యూషన్లో కొన్ని వందల ఏళ్లగా మొక్కలు ఇలా రకరకాల ట్రిక్స్ నేర్చుకున్నాయి. ఈ విషయంపై డార్విన్ అన్న గొప్ప మేధావి చాలా రీసెర్చ్ చేసి కొన్ని వ్యాసాలు రాశాడు, పుస్తకాలు రాశాడు. ఆయన ప్రాపర్ సైంటిస్ట్ కూడా కాదు, కానీ అన్నీ పరిశీలించి పరిశోధించే శక్తి ఉన్నవాడు. సైన్స్ అంతో ఇంతో తెలిసిన వాళ్ళందరికీ చార్ల్స్ డార్విన్ పేరు తెలిసే ఉంటుంది. మేము ఆయన ఇంటికి కూడా వెళ్ళాము. చార్ల్స్ డార్విన్ ఇంటికి పట్టు చీర ఏమిటే అని మా ఆయన ఒకటే నవ్వు. ఆయన ఇండియాకి వెళ్దాం అనుకున్నాడు కానీ అక్కడికి చేరలేకపోయాడు. ఆయన ఎప్పుడూ ఇండియన్ని చూడలేదట. అందుకని ఆయన ఆత్మ ఇంట్లో గనక ఉంటే నన్ను చూస్తాడులే పట్టు చీరలో అని నేను బయలుదేరాను. మా వారు కళ్ళు తేలేశారు. ఇదే ఆయన గ్లాస్ హౌస్లో పనిచేసిన ప్లేస్. ఆయన ఎయిటీన్ ఎయిటీ టూలో పోయినా ఆయన ఇంట్లో ఎక్కడే ఉన్నది అక్కడ అలాగే ఉంచేసి ఒక మ్యూజియంలా పెట్టారు. ఆయన గ్లాస్ హౌస్లో కొన్ని Pitcher plants కూడా ట్రంపెట్ వెరైటీవి ఉన్నాయి. వాటి పువ్వు కూడా చాలా వెరైటీగా ఉంటుంది. ఆయన పెరట్లో మల్బరీ చెట్టు సిక్స్టీన్ ఓ నైన్లో నాటారట. అది ఇప్పటికీ కాస్తుంది. మరి చార్ల్స్ డార్విన్ పెరట్లో మల్బరీ చెట్టు కాసిన పళ్ళు తినాలి కదా, ఓ రెండు కోసుకుని తిన్నాము. అమ్మా ఏం పులుపు అయినా సరే I was so excited. ఎప్పుడూ ఆయన గురించి పుస్తకాల్లో చదువుకోవడమే కానీ ఆయన ఇంటికి వెళ్ళి అలా తిరుగుతుంటే ఓహో హ్యాపీ హ్యాపీ.
సో అదండి సంగతి, నాన్ వెజిటేరియన్ కార్నివోరస్ మొక్కల గురించి చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో కొత్త పూలు, కొత్త మొక్కలు, వరల్డ్ ఫేమస్ గార్డెన్స్ అన్నీ చూద్దాం. అంతవరకు సెలవు. బాయ్.